ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలమందు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తులకు దేవుని ఆశీర్వాదములతో మీరును మీ కుటుంబములను నిండార వర్ధిల్లుచు ఆనంద సంతోషములతో ఆయన సన్నిధిలో జీవించున్నట్లు అధికమైన కృపకు పాత్రులగుదురుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుతాను. సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. నీ ఆహారమునకు, నీ ఇంటి వారి ఆహారమునకు, నీ పనికెత్తల జీవమునకు మేకపాలు సమృద్ధియగును. నీ ఆహారమునకు, నీ ఇంటి వారి ఆహారమునకు, నీ పనికెత్తల జీవమునకు మేకపాలు సమృద్ధియగును. నా ప్రియులారా, దైవ వాక్యములో సమృద్ధి అనే మాటను చూస్తున్నాం. సమృద్ధి అనే మాటను చూస్తున్నాం. కనుక ఇది మన జ్ఞాపకం చేసుకున్నట్లయితే రైతులుగా ఉన్నటువంటి వారి, వ్యవసాయదారులుగా ఉన్న వారికి ఇచ్చేటువంటి ఐదు చక్కని సూచనలుగా చూస్తాం. ఇక్కడ ఇరవై ఐదో వచనంలో ఎండిన గడ్డి వామి వేయబడెను, పచ్చిక కనబడుచున్నది, కొండగడ్డి ఏరబడి ఉన్నది. మూడవదిగా నీ వస్త్రముల కొరకు గొర్రె పిల్లలున్నవి. నాలుగవదిగా నీ చేని క్రయధనమునకు పొట్టేళ్లు సరిపోవును. నీ చేని క్రయధనమునకు పొట్టేళ్లు సరిపోవును. నీ ఆహారమునకు, నీ ఇంటి వారి ఆహారమునకు, నీ పనికెత్తల జీవమునకు మేకపాలు సమృద్ధియగును అంటూ ఐదు చక్కని ఆశీర్వాదములు చెప్పబడుతున్నాయి. ఒకటి, ఎండిన గడ్డి వామి వేయబడెను. రెండు, పచ్చిక కనబడుచున్నది. మూడవది, వస్త్రముల కొరకు గొర్రె పిల్లలున్నవి. నాలుగవ, చేని క్రయధనమునకు పొట్టేళ్లు సరిపోవును. నీ ఆహారమునకు, నీ ఇంటి వారి ఆహారమునకు, పనికెత్తల జీవమునకును మేకపాలు సమృద్ధియగును అంటూ రైతులకు అవసరమయ్యే ఐదు ఆశీర్వాదాలు చూస్తున్నాం. ప్రియులారా, మన ఆత్మీయ జీవన జీవితమునకు కూడా సమృద్ధి అయినటువంటి జీవితాన్ని ప్రభు ఇస్తాడు. శారీరకమైన జీవితానికి కూడా ఆయన సమృద్ధి అయిన జీవితాన్ని అనుగ్రహించేవాడు దేవుడు. యోహాను సువార్త పదవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు అసలు ఈ లోకానికి వచ్చానో ప్రభు చెప్తూ ఉన్నారు. ఇరవై ఎనిమిదవ వచనంలో, యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో, గొర్రెలకు నేను రైట్ నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడును వాటిని నా చేతుల నుండి అపహరింపడు. వాటికిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపలేడు. నేను నేనును తండ్రిను ఏకమై ఉన్నామని వారితో చెప్పాను. ఇంకా ముందు ముందు వచనాలు చెప్తూ ఉన్నారు. పదో వచనంలో, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రియులారా, గొర్రెలు అనే మాటను జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన అంటున్నారు, మీరు నా గొర్రెలు, నేను మీ కాపరిని అంటున్నారు. మీరు నా గొర్రెలు, నేను మీ కాపరిని అంటున్నాడు. అలాగే పదకొండవ వచనంలో, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును అన్నాడు. అలాగే పద్నాలుగవ వచనంలో, నేను గొర్రెల మంచి కాపరిని, తండ్రి నన్ను ఎలాగ ఎరుగునో నేను తండ్రిని ఎలాగ ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును, మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను అంటున్నాడు. నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను, ఇందువల్లనే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు అంటూ ప్రభువు వారు తెలియచెప్తూ వస్తున్నారు. ఇక్కడ ఐదు విషయాలు యేసు ప్రభు వారు చెప్తూ వస్తూ ఉన్నారు. ప్రియులారా, ఒకటి, గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను అన్నారు. రెండవది, అవి నా స్వరము వినును అంటున్నారు. అలాగననే పదిహేడవ వచనంలో, నేను మరలా దాన్ని తీసుకొనున్నట్టు నా ప్రాణం పెట్టుచున్నాను అన్నారు.
నాలుగవదిగా నా తండ్రి నన్ను రైట్ నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు అన్నారు. ఐదవదిగా దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకున్నట్టుకు నాకు అధికారము కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని అన్నారు. కనుక మొదటిది ఆయన అంటున్నారు, నా ప్రాణం పెట్టుచున్నాను. రెండవదిగా అవి నా స్వరము వినును. మూడవదిగా మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను. నాలుగవదిగా నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఐదవదిగా నా తండ్రి వలన ఆజ్ఞ పొంది తిని అనెను. ఇక మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు గొర్రెలు అని పిలువబడేటువంటి వారు మనుష్యులు. నలభై యెహెజ్కేలు గ్రంథంలో ముప్పై నాలుగో అధ్యాయంలో చివరి భాగంలో ఈ మాట చూడగలం. గొర్రెలు అయిన మీ గొర్రెలు అనగా మీరు మనుష్యులు అంటున్నాడు. నూరవ కీర్తనలో చూడగలం. నూరవ కీర్తనలో కూడా మనము గొర్రెలము అని స్పష్టంగా చెప్పబడుతుంది. కొంతమంది గొర్రెలు అని ఎవరో అంటుంటే దాన్ని బాధపడిపోతూ దాన్ని కామెంట్స్ చేస్తూ ఉంటారు. అవసరం లే, మనం గొర్రెలమే, మేకలం కూడా కాదు, నక్కలము కాదు, తోడేళ్లము కాదు, అలాగే పెద్ద పులులం కాదు, సింహాలం కాదు, మనం గొర్రెలమే. ఏమిటి గొర్రెలు? వాక్యం చెప్తుంది స్పష్టంగా, గొర్రెల గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, గొర్రెల వలె మన త్రోవ తప్పిపోతిమి. యాభై మూడవ అధ్యాయంలో యెషయా గ్రంథంలో దైవవాక్యం స్పష్టంగా చెప్తోంది, మనము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. అయితే మన అందరి దోషాలు ఆయన మీద మోపారు పరలోకపు తండ్రి. యాభై మూడవ అధ్యాయము ఆరో వచనంలో మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తన తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. ప్రియులారా, గొర్రెలు అమాయకమైనవి కనుక ప్రతివాడు మోసము చేయటానికి ముందుకు వచ్చేస్తాడు, ప్రతి అబద్ధము ఆడతాడు. ప్రతివాడు నేను గురువునంటాడు, నేను సాధువునంటాడు, నేను మహాత్మునంటాడు, నేను అది ఇది అంటూ ఎన్నెన్నో వాడు చెప్పుకుంటుంటారు. వీళ్ళు నమ్ముతూ ఉంటారు, వారి వెంట పోతూ ఉంటారు, గొర్రెలుగానే వెంటబడుతూ వస్తూ ఉంటారు. గొర్రెలు త్రోవ తప్పిపోయినవి అనగా అమాయకమైన గొర్రెలు మోసం చేయటానికి మోసగాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఈ లోకంలో. మోసం చేసి వారి పబ్బం గడుపుకుంటారు. ప్రియ చెల్లి తమ్ముడా, దేవాతి దేవుడైన ప్రభు ఈ లోకానికి ఆయన గొర్రెలకు మంచి కాపరి వలె ఈ లోకానికి ఏ తెంచాడు. నూరవ కీర్తనలో చెప్తాడు, నేను గొర్రెలను మేపుతున్నాను, గొర్రెలకు జీవం ఇచ్చేవాడు నేనే అని చెప్తూ వస్తారు. కనుక గొర్రెల వలె అమాయకమైన మనలను మోసం చేసేందుకు అనేక మంది అనేక కథలు రాస్తారు. అనేకమైన ఏవో ఏవో వారి జ్ఞానమంతా కుప్పించి వారిని వారు చూపించుకునేందుకొరకై మనలను ఘోరమైన రీతిలో త్రోవ తప్పించి నరకాగ్ని తీసుకుని పోవటానికి వారి సొంత జ్ఞానంతో ఎన్నో మన మనకు మనపై రుద్దుతూ ఉంటారు. మనం మోసపోతూ ఉంటాం. ఎన్నో ఆ దీక్షలు, ఈ దీక్షలు, ఆ రంగు, ఈ రంగు, ఎన్నెన్నో, ఒకటి కాదు రెండు కాదు, చివరికి మిగిలేది ఏమీ లేదు. వారి పాపం వారితోనే ఉంటుంది. నరకాగ్నికి వెళ్ళ వెళ్ళటానికి సిద్ధపడుతూ ఉంటారు. ప్రియ చెల్లి తమ్ముడా, మోసపోకు, మోసపోకు. దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని వాక్య భాగం చెప్తా ఉంది. కనుక మోసగాండ్రు అనేక మంది ఉన్నారు, జీతగాండ్రు అనేక మంది ఉన్నారని ప్రభు చెప్తూ ఉన్నారు. నేను గొర్రెలకు మంచి కాపరిని అని యేసయ్య అంటున్నారు. నా తండ్రి నన్ను ఈ లోకానికి పంపారు, ఎందుకంటే గొర్రెలకు జీవము కలుగునట్లును అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి ఉన్నాను. నా గొర్రెలు నా స్వరము విన్ను, అవి నన్ను వెంబడించును. కనుక గొర్రెల వంటి వారే, అమాయకమైన వీరే, కల్లా కపటం ఎరుగని వీరే, వెంబడించేందుకు వారి ముందున్న వారి అడుగుజాడలను పరికిస్తూ ఆ అడుగుజాడల్ని వెంబడిస్తూ పోయే వీరే, తల ఆడించుకుంటూ పోయే అమాయకులే మోసగించబడే పరిస్థితిలో సృష్టించిన దేవుడే, గొర్రెలను సృష్టించిన దేవుడు ఆయన అంటున్నాడు. నూరో కీర్తనలో అంటున్నారు, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము అని. ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము. కనుక మనల్ని పుట్టించిన మన సృష్టికర్తయే ఈ లోకంలో మనం రక్షించేందుకొరకై తన సొంత వాక్కునే శరీరమును అమర్చి, కన్యక గర్భమును శరీరాన్ని అమర్చి, ఆ శరీరానికి యేసు అనే నామమిడి మన పాపములన్నీ ఇక్కడ మోసుకొని పోవుటకై, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని పిలువబడిన యేసుక్రీస్తు వారిని మనకు అనుగ్రహించారు. తండ్రి వల్ల ఈ ఆజ్ఞ పొందిన ప్రభు తన ప్రాణాన్ని మన కొరకు ఆ శిలువపై బలిగా అర్పించాడు. మన అపరాధములకు, మన దోషములకు, మన తప్పిదములకు, మన ప్రతి చెడుతనానికి కూడా ఆయనయే బలి అయి ఆయన పవిత్ర రక్తధారలు చిందించటం వలన మన పాపములన్నిటికీ పరిహారం చేశారు యేసు ప్రభువు వారు. కనుక ఈ మనల్ని రక్షించేందుకు ప్రాణమిచ్చిన వాడు ఏ నాథుడు లేడు.
అనేక కథలను చదవవచ్చు, అనేక మందిని వెంబడించవచ్చు, ఎన్నో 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 నీవు ఆచారాలు, అలవాట్లు, దీక్షలు, మరి ఎన్నెన్నో ప్రయాసలను పడుతూ ఉండవచ్చు. కానీ నీకోసం ప్రాణమిచ్చిన వాడు ఎవ్వడు లేడు బిడ్డ. నీకోసం ప్రాణమిచ్చిన వాడు లేడు. మరలా దాన్ని తీసుకున్నవాడు, మరలా సమాధిని గెలిచినవాడు మరి ఎవ్వడు లేడు. ఒకే ఒక్క గురువు, ఒకే ఒక్క తండ్రి, ఒకే ఒక్క ప్రభువు, ఒకే ఒక్క మార్గదర్శకుడు, ఒకే ఒక్క మధ్యవర్తి ఆయన యేసుక్రీస్తు వారు మాత్రమే ప్రియులారా. ఆయన తప్ప ఈ లోకంలో మానవుల కొరకు ప్రాణమిచ్చిన నాథుడు లేడు. ఈ లోకంలో క్రయధనాన్ని చెల్లించిన వాడు, గొర్రెలను గొర్రెలకు మీ నీ పొలంలో క్రయధనం కొరకు గొర్రెలు సరి గొరిపోతూ సరిపోతున్నట్టుగా నిన్ను నీకు క్రయధనం ఇచ్చిన వాడు లేడు, నిన్ను విమోచించిన వాడు లేడు, తన రక్తమిచ్చి నిన్ను కొనుక్కున్నవాడు లేడు. ఒక్క యేసుక్రీస్తు వారు మాత్రమే. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారు మాత్రమే పాపాత్ములమైన మన అందరి కొరకు కూడా ప్రాణమిచ్చి మనల్ని విడిపించాడు, విమోచించాడు, నరకాగ్ని నుండి విడిపించాడు, ఆ సాతాను చేతుల నుంచి విడిపించాడు, పాపమునకు జీతమైన మరణము నుండి మనల్ని విడిపించాడు. జీవమిచ్చేందుకు, అది సమృద్ధిగా కలిగేందుకు, నిత్య జీవములో ఆయనతో ఆనందించేందుకు మన కోసం ప్రాణమిచ్చిన ఒక యేసుక్రీస్తు వారు తప్ప మరి ఎవ్వరూ లేరన్న సంగతిని మీరు ఎరిగి తెలుసుకుంటే మీరు ఎవరిని వెంబడించాలో, ఎవరు మీకు జీవం ఇస్తారో, ఎవరు మీకు నిత్య జీవాన్ని ఇస్తారో, సమృద్ధి అయిన జీవాన్ని ఇస్తారో, ఎవరు మీతో మాట్లాడగలరు. గొర్రెలు నా స్వరం విన్నన్నారే, ఎవరు ఆయన స్వరం వినగలరు, ఎవరైనా వెంబడించగలరు, వారు మాత్రమే విఘ్నులవుతారు. వారు మాత్రమే యుగయుగాలు ఉండే పరలోకంలో ఆయనతో కూడా ఆనందించే వారిగా ఉంటారు. మీరు నా గొర్రెలు, నేను మీ మంచి కాపరి నేను ప్రభువు చెప్పారు. ప్రియుడా సోదరి, ఆయన్ని వెంబడిస్తే అన్నిటి విషయంలో సమృద్ధిని అనుభవించగలవు. ఆయన నీ ప్రతి అవసరాన్ని తీర్చేవాడు. ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది ప్రకారం ప్రతి అవసరం తీరుస్తాడు నిన్ను. అలాగనే ఆయన నాలుగు మొదటి అధ్యాయం పద్నాలుగో హెబ్రీ హెబ్రీ పత్రిక చెప్పినట్లుగా నిన్ను నన్ను కాపాడేందుకొరకు ఆయన దూతలను మనకు మనకు అనుగ్రహించేవానిగా ఉన్నాడు. పనివారిగా తన దూతలను అనుగ్రహిస్తాడు. తొంభై ఏడు కీర్తన పదకొండు పన్నెండు వచనాల్లో నీ మార్గంలో కూడా నిన్ను కాపాడేందుకు దూతలకు ఆజ్ఞాపిస్తాడు, నీకు సమృద్ధినిస్తాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని చెప్పినట్లుగా సమృద్ధినిస్తాడు, శాంతినిస్తాడు, నీతినిస్తాడు, భద్రతనిస్తాడు.
ఆయన తండ్రి వలె నిన్ను ఆదుకుంటాడు. నిజమైన కాపరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. నిజమైన సమృద్ధి యేసుక్రీస్తు వారిలో చూడగలవు. కనుక సమృద్ధినిచ్చే యేసుక్రీస్తు వారు, జీవాహారమైన యేసుక్రీస్తు వారు, జీవపానమైన యేసుక్రీస్తు వారు నీకోసం నిలిచి చేతులు చాపి పిలుస్తున్నాడు. బిడ్డా, ఆయన యొద్దకు రా. ఆయనే నిజమైన కాపరి. ఆయనే నేను నా తండ్రి వ్యవసాయకుడు, నేను ద్రాక్షావల్లిని, మీరు నా యందు నిలిచే తీగలు. తీగ ద్రాక్షావల్లి నిలిచింటే గాని ఎలాగ ఫలించదో, మీరు నా యందు నిలిచింటే గాని ఫలింపనేరరు అంటూ బహుగా ఫలించేవారుగా చేస్తానంటూ పదిహేనవ అధ్యాయం యోహాను సువార్తలో చెప్తున్నారు. కనుక నిజమైన వ్యవసాయకుడే దేవాతి దేవుడు ద్రాక్షావల్లి యేసుక్రీస్తు వారు. మీరు ఆ ద్రాక్షావల్లి నిలిచి ఉంటే సకల సమృద్ధి మీకు కలుగుతుంది. ప్రభు మిమ్మల్ని దీవించులాగున ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ప్రభు యేసుక్రీస్తు వారి నామములో మీరు మమ్మల్ని ప్రేమించి మా దారిద్ర్యతను తొలగించటానికి, పాపపు ఈ పంకిలము నుండి, పాపపు బంధకాలను మమ్మల్ని విడిపించటానికి, తండ్రి నరకము నుండి, సాతాను యొక్క ఆ చేతుల్లో నుండి, ఆ మోసగాడిన మన చేతుల నుంచి విడిపించుటకు మా కొరకు ప్రాణమిచ్చే నిమిత్తమై మీ కుమారుడు యేసుక్రీస్తు వారిని పంపినందుకు స్తోత్రాలు. ఆయన చిందించిన రక్తధారక స్తోత్రాలు. మరణాన్ని గెలిచి తిరిగి లేచిన ప్రభు మాకు జీవం ఇచ్చేందుకు మాతో కూడా ఉన్నందుకే స్తోత్రాలు. ఇట్టి మహాప్రభువును, ఇటువంటి గొప్ప దేవాతి దేవుణ్ణి ఎరిగి విశ్వసించి ఈ రక్షణ సమృద్ధి అయిన జీవం పొందేందుకొరకై వీరందరినీ ఆశీర్వదించమని, దర్శించి దీవించమని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధి అనుక్షణం మీకు తోడై భద్రపరచును గాక, నడిపించును గాక, దీవించును గాక. ఆమేన్, ఆమేన్.